Kakinada జిల్లా ప్రత్తిపాడు అరెల్లాధార గ్రామంలో ఆండ్రూ మినరల్స్ వద్ద ఓ రైతు కుటుంబం ఆందోళనకు దిగింది. తమ భూమిని ఆండ్రూ మినరల్స్ యాజమాన్యం కబ్జా చేసిందని రైతు కుటుంబం ఆరోపిస్తోంది. తమ భూమి సరిహద్దులో ఆండ్రూ సంస్థ అడ్డుగా కంచె వేసిందని బాధిత రైతు ఆరోపించారు. తమ భూమి తమకు అప్పగించాలని డిమాండ్ చేశారు. దీంతో ఆండ్రూ యాజమాన్యం రైతు కుటుంబం మధ్య వాగ్వాదం జరిగింది. అయితే రెవెన్యూ అధికారులు సర్వే రిపోర్టు వెల్లడించిన తర్వాత భూమి అప్పగిస్తామని ఆండ్రూ నిర్వాహకులు తెలిపారు.
మొన్న కూడా సర్వే జరిగినప్పుడు కూడా మేము మా సైడ్ కూడా సర్వే పెట్టాము. సర్వే పెట్టినప్పుడు కొద్దిగా వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చిన తర్వాత ఒక నెల రోజులు అప్పచెప్తామని చెప్పి రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. వాళ్ళు ఉంటే వాళ్ళకి కంపెనీ అప్పచెప్పేస్తుంది, దానికి ఇబ్బంది ఏం లేదు. ఎటువంటి అల్లర్లు చేసుకోకుండా అని చెప్పాము. వాళ్ళు దానికి 1 మంత్ కూడా ఆగనంటున్నాం. మేము కూడా త్వరితగతిన దాన్ని ఏదైనా ఉంటే దాన్ని సానుకూలంగా స్పందించి దాన్ని వాళ్ళ ఏదైనా తేలితే కానీ ఖచ్చితంగా వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. మేనేజ్మెంట్ తరఫున నేను అది.
ఈ 41వ సర్వే నెంబర్ లో 5 ఎకరాల 96 సెంట్లు భూమి ఇది. ఇందులో గత రోడ్డు వేసి బిల్డింగ్లు కట్టి తర్వాత నాన్నగారు సత్యనారాయణ గారు అని ఆయన కొద్దిగా అమాయకత్వంలో అడగడానికి వెళ్తే లేదు లేదు అనేసి అన్నారు. తర్వాత మేము వెళ్తే గనక మళ్ళీ మిమ్మల్ని కూడా కేసు పెడతాం అలాగే బెదిరించారు. కొండతోటి ఢీకుంటావా అని కూడా ఇక్కడ యాజమాను ఆండ్రీ మిల్స్ యాజమాన్యం కూడా మమ్మల్ని బెదిరించడం జరిగింది. అలాగనేసి కలెక్టర్ గారికి కలెక్టర్ ఆఫీస్ లో ఫిర్యాదు పెట్టి స్పందన పెట్టాం. స్పందనలో లెటర్ ఇచ్చి తహసీల్దార్ గారిని ఇమీడియట్లీ గా అది పరిష్కారం చేయండి అంటే తహసీల్దార్ గారు పొలంలోకి వచ్చడం జరిగింది. వచ్చి సర్వే చేయించి ఆ పుంత ఉంది కదా, గవర్నమెంట్ పుంతను కూడా కబ్జా చేసి రైతు దాంట్లోకి ఎందుకు వచ్చావని ఎంఆర్ఓ గారు వీళ్ళని అడిగారు.
ఆండ్రో మినరల్స్ వారు లారీలు బయటికి వెళ్లే రోడ్డు దగ్గర గేటు దగ్గర క్లోజ్ చేశారు. దువ్వా నారాయణమూర్తి గారు మనముడు దువ్వా సత్యనారాయణ గారు అబ్బాయి శివని ఇంకా లక్కజల్లుళ్ళు వచ్చి ఎల్లవో లారీలని క్లోజ్ చేశారు. ఏంటంటే మా ల్యాండ్ ఉందన్నారు. ల్యాండ్ ఉంటే సర్వే అయిన తర్వాత సర్వేకి పెట్టాం. మేము ఆల్రెడీ ఎంఆర్ఓ ఆఫీస్ తిరుగుతున్నాం. సర్వేలో తేలితే మీ ల్యాండ్ అంటే మీకు వదిలేస్తాం మేనేజ్మెంట్ కూడా చెప్పమంది. చెప్పాము. చెప్పినా వాళ్ళు ఎంత మాత్రం వెళ్ళలేదు. మేము వెళ్ళము, ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళము అన్నారు. ఇక్కడ లేనిపోని ఇష్యూ చేయొద్దు, మీరు మేము చూసుకుని కేకలేసుకోవద్దు, ఎందుకంటే 20 సంవత్సరాలు పైన అయింది రోడ్డు వేసి.